ఫిలిష్తీయుల దగ్గర దేవుని మందసం ఉండిపోయినప్పుడు కాస్త కుయుక్తిగా పాడి ఆవులను కడితే, కొత్త బండి మీద పెడితే బరువు లాగలేక చచ్చినట్టు కూలబడితే ఆ దేవుడు లేడు, మహిమ లేదు, మందసం ఉంటుందని చెప్దామని కుట్రపూరితంగా వాళ్ళు ఏర్పాటు చేస్తే ఆ పాడి ఆవులు కుంగినియా, పడిపోయినాయా? ఏం చేశాయట? అవి సంతోషముగా అరచుచు బేత్షెమెషు మార్గమును బడి వెళ్ళిపోతున్నాయంట. బండి కడితే ఎవరిని కట్టాలి? ఎద్దులను, కాడి ఎద్దులను కట్టాలి. ఎన్నడు కాడి మోయని పాడి ఆవులను కట్టారు. అవి ఆవులు. రెండవది పాడి ఆవులు అంటే పాలిచ్చేవి. లేక దూడలు ఉన్నాయి, పచ్చి బాలిత దేహం ఉంటుంది, వాటికి కట్టారు. బాబాయ్ మా వల్ల కాదనాలి. కానీ లేక దూడల ఏడుపులు వినబడితే వెనక్కి రావాలనిపిస్తుంది అన్నట్టుగా అవి పెద్దగా అరుస్తూ వెళ్ళిపోతున్నాయంట. ఏ ఇది యాజకులు తప్ప ఎవడ మోయకూడని మహిమ కలిగిన మందసం. యాజకులు తప్ప లేవీలందరికీ ఛాన్స్ లేదు, ఇశ్రాయేలుకి అంతకన్నా ఛాన్స్ లేదు, మామూలు మనుషులకే ఛాన్స్ లేదు. మూగ జీవులను మాకి భాగ్యం దొరికింది. అర్హత లేని మాకు అనుగ్రహించబడ్డ గొప్ప భాగ్యం. ఇంత గొప్ప మహిమ గల మందసం మా భుజాల మీదకి వస్తే ఇది భాగ్యంగా భావిస్తున్నాం, ఈ ఛాన్స్ పోగొట్టుకోకూడదని. మమ్మల్ని సృష్టించిన సృష్టికర్త యొక్క మహిమ మా మీదకి వస్తే మేము వదిలిపెట్టకూడదు అన్నట్టుగా అవి ఆనందంగా వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏమైపోయినాయండి? వధింపబడ్డాయి. లైఫ్ అయిపోయింది అక్కడ. మళ్ళీ వెనక్కొత్తాం, హాయిగా ఫ్యామిలీతో ఉంటాం, లేదు. ఇంకా నోరులేని మూగ జీవాలు ఆవులు సృష్టికర్త యొక్క మహిమను మోసే ఛాన్స్ వస్తే ఎగిరి గంతేసి బతికి మోసి చచ్చిపోయింది సార్ హ్యాపీగానే. మనం ఎంత కృతజ్ఞతలు, దేవుడు మనకి ఎన్ని చేశాడు. తన ఆత్మను మనకి ఇవ్వలేదా? తన రక్తాన్ని మనకి ఇవ్వలేదా? తన సంఘంలో స్థానం ఇవ్వలేదా? మహిమ రాజ్య పౌరులుగా మార్చలేదా? How much more gratitude we need to have in hearts for the Lord. ఒక దినాన యేసు ప్రభు పన్ను కట్టాల్సి వచ్చిందట. ఏ మీ బోధకుడు పన్ను కట్టడా అన్నాడు ఒకడు వచ్చి. నానా పేతురు వీళ్ళట్ల గేలమై ఒక చేప వస్తుంది, దాని నోట షెకేలు ఉంటుంది, నీకు ఒక అర షెకేలు. దేవుడు చూస్తున్నాడు, ఒక చేప షెకేలు పట్టుకుని అట్లా చూస్తుందట. మీరు యెరూషలేము ట్రిప్కి సరదాగా ఒక స్టడీ టూర్ లాగా ఎప్పుడైనా వెళ్తే గలిలీ సముద్రం తమ్మ మీద ఒక ట్రిప్ ఉంటుంది. ఆ ట్రిప్లో అక్కడ ఒక హోటల్ ఉంటుంది, ఫ్రీ మీల్ ఇస్తారు. అందులో ప్రతి వారికి అంటే ప్యాకేజీలో భాగం ఫ్రీ, ఎందుకు ఇస్తాడులే కానీ ఆ లంచ్తో కలిపి తీసుకుంటారు. అందులో భాగం ప్రతి ఒక్కరికి ఒక చేప వేపి ఇంత చేప అలా ప్లేట్లో పెడతారు.
మనం దాన్ని ప్యాంఫ్రూట్ అంటాం, చందువ చేప. అక్కడ దాన్ని ఏమంటారంటే దాని పేరే పీటర్ ఫిష్, దాని పేరే పీటర్ ఫిష్. ఎన్ని వేల మంది పర్యాటకులు, అన్ని వేల మందికి ఒక చేప చేప అట్లా వేపి ప్లేట్ పెట్టిస్తారు. అంటే వాళ్ళ ఉద్దేశం, ఇక్కడ యేసు ప్రభుకి పన్ను కట్టిన చేప దొరికింది, దాన్ని గుర్తు చేస్తూ ఆ చారిత్రక నేపథ్యాన్ని, సాక్ష్యాన్ని మరిచిపోకుండా చేయడానికి ఆ చేపను అలా, ఏంటి ఈ చేప ఎందుకు పెట్టారంటే స్టోరీ చెప్తారనమాట. ఆ గైడ్ చెప్తా ఉంటాడనమాట. అంటే సర్వలోకములు సువార్త ప్రకటించబడుతున్న కొన్ని వేల సంవత్సరాలుగా ప్రతిరోజు చెప్పబడుతున్న ఒక సాక్ష్యం ఎవరు తెలుసా? ఒక చిన్న చేప. ఆహాహా, ఏమి చరిత్ర కొట్టించిందండి చేప. ఎందుకు తెలుసా? ఒక షెకేల్ ఎవడో విసిరాడో ఎట్టగో నోటిని పడింది. ఏం చేయాలి చేప? అయితే మింగాలి, లేకపోతే కక్కాల. ఏ జీవికైనా అంతే కదా, తెలుసో తెలియకో పుట్టుకుని మింగేస్తే అరుగుద్దో సచ్చుద్దో ఏదో ఒకటి జరుగుద్ది, లేదా మింగటం వల్ల కాకపోతే కక్కేస్తుంది. అలా పట్టుకుని ఉంటుందండి. చిన్న జీవితం, చిన్న జీవితం, చిన్న ప్రాణి, నోరులేని జీవి నా సృష్టికర్తకే పన్ను కట్టే ఒక ఛాన్స్ వస్తుందన్నట్టుగా ఇది ఎవడికి ఉపయోగపడుతుంది అలాగా నీళ్లు దాక్కుండా, మింగకుండా, ఆహారం తీసుకోకుండా, కక్కేయకుండా గాలానికి చిక్కి చచ్చిపోయింది. పాడి ఆవులు సృష్టికర్త మహిమ నా మీదకి వచ్చింది, ఇది నా భాగ్యమని చచ్చిపోయింది. చిన్న చేప పన్ను కడతానికి భాగ్యం అనుకుని చచ్చిపోయింది. పాడి ఆవులు మహిమను మోస్తే ఓ చిన్ని చేప యేసయ్యకే పన్ను కడితే, కృతజ్ఞత కలిగిన ఈ రక్షణ భాగ్యాన్ని బట్టి, ఈ ఆత్మీయ అనుభవాన్ని బట్టి, ఇలాంటి ఒక సంఘాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి, దైవజనులను బట్టి, మహిమ కలిగిన ఉపదేశాన్ని బట్టి మన గుండెల్లో ఎంత కృతజ్ఞత ఉండాలి. పాడి ఆవులు ప్రాణం ఇచ్చేశాయి. మనం సమయం ఇవ్వలేమా కనీసం? పరిచర్య చేయలేమా కనీసం? పది మందిని సంఘాన్ని నడిపించలేమా కనీసం? దేవుని పరిచర్యలో పాలు పొందలేమా? ఓ చిన్ని చేప యేసయ్యకి పన్ను కొట్టింది. పరిచర్యకి సంబంధించి ఏమి చేయలేమా మనం? ఏం కట్టలేమా మనం? మన భాషలో చెప్పాలంటే మరీ కలిగింది మేలే కాదు, అన్ని శ్రమలే, బాధలే. కానీ ఒక ఆత్మ సంబంధమైన ప్రయోజనం కోసం, అనేకుల రక్షణ కోసం తనకంత కష్టం వచ్చినా స్వీకరించడమే గొప్పరా బాబు అనుకుంటే thanks చెప్తుంది. ఇంకా నా ఆత్మ నా రక్షకుని అయిన దేవుని యందు ఆనందించుచున్నదంటుంది. వ్యక్తిగతంగా పర్సనల్గా మనకి ఏం మేలు లేకపోయినా దేవుని సేవ చెప్పాల్సి వస్తే పర్సనల్గా కూడా మనకి ఏ మేలు కలగలేదా? మాట్లాడరే, మరి ఇంకెంత కృతజ్ఞత చెప్పాలి?
కృతజ్ఞత కలిగిన వాళ్ళంగా ఉందాం. కృతజ్ఞత ఆరాధన చేద్దాం. ఎప్పటికీ దేవునికి రుణస్థులమని గుర్తుపెట్టుకుందాం. ఓ మూగ జీవులే దేవుని రాజ్యానికి ఉపయోగపడితే, చిన్ని చేపే దేవుని పన్ను కట్టగలిగితే నేను కూడా దేవుని రాజ్యానికి ఏదైనా చేస్తాను అనే తీర్మానంతో బతుకుదాం. దేవుని ఆత్మ, దేవుని కృప ఆ విధంగా మనందరికీ సహాయం చేయను గాక. తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచి కళ్ళు మూసుకోండి. హల్లెలూయా. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. కళ్ళు మూసుకొని మనందరం ఒక్క నిమిషమైన దేవునికి thanks చెప్పే ప్రయత్నం చేద్దాం.